ఏపీ డిప్యూటీ సీఎం పవన్కు కోపం వచ్చింది. ఎవరిపైనో కాదు, నిర్మాతల మండలిపైన. ఎందుకు అంటే కరెక్టుగా తన సినిమా 'హరిహర వీరమల్లు' రిలీజ్ అవుతున్నప్పుడే థియేటర్లు మూసివేయాలని నిర్ణయం తీసుకున్నారని. దీనివల్ల తనను నమ్మి ప్రొడ్యూస్ చేసిన నిర్మాత నష్టపోతాడని. అసలు పవన్ కళ్యాణ్ సినిమాను ఎందుకు ఆపాలని అనుకుంటున్నారు? ఈ కుట్ర వెనుకున్న ఆ నలుగురు ఎవరు? జనసేన నేతే పవన్కు వెన్నుపోటు పొడుస్తున్నాడా? Watch the story. Cinema industry గౌరవ మర్యాదలు కాపాడేందుకు మేము ప్రయత్నిస్తుంటే వాళ్ళు మాత్రం తనకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారంటూ పవన్ కళ్యాణ్ ఫుల్ ఫైరయ్యారు. టాలీవుడ్కి ఏపీ ప్రభుత్వం అంటే కనీస గౌరవ మర్యాదలు లేకుండా పోయాయని సీరియస్ అయ్యారు. ఈ కామెంట్లే ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. పవన్ కళ్యాణ్కు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం ఎవరికి ఉంది అనే చర్చ ఇప్పుడు మొదలైంది. నిర్మాతల మండలి మాత్రం ఒక సినిమాను ఆపేందుకు థియేటర్లు బంద్ చేస్తున్నారని చెప్పడాన్ని ఖండించింది. కానీ పవన్ మాత్రం తన సినిమాని ఆపడానికే ఇలా చేశారని చెప్పకనే చెబుతున్నారు. అసలు ఈ వివాదం ఎప్పుడు మొదలైందంటే ఏప్రిల్ 19న తూర్పుగోదావరి జిల్లాలో అక్కడే సినిమా ఎగ్జిబిటర్స్, సింగిల్ థియేటర్ల యజమానులు సమావేశమయ్యారు. రెంటల్ బేసిస్లో సినిమాలు షో వేయటం వల్ల తమకు ఇన్కమ్ లేదని, ఎగ్జిబిటర్లంటే నిర్మాతలు పాత రెంట్ విధానమే కావాలని అనడంతో వివాదం మొదలైంది. ఇలా ఈ వివాదం గత కొన్ని రోజులుగా నిర్మాతలు, ఎగ్జిబిటర్ల మధ్య నలుగుతోంది. ఈ వివాదం పెద్దదయ్యి థియేటర్స్ బంద్ అని టాక్ రావటంతో ఏపీ ప్రభుత్వం వరకు వెళ్లి పవన్ కళ్యాణ్ సీరియస్ అవ్వటం జరిగింది. ఈ ఘటనపై నిర్మాత అల్లు అరవింద్, దిల్ రాజులు ప్రెస్ మీట్స్ పెట్టి మాట్లాడి వారి వర్షన్ వారు చెప్పారు. ఈ థియేటర్స్ ఇష్యూ అంతా ఈస్ట్ గోదావరి ఎగ్జిబిటర్లే మొదలుపెట్టారని, అక్కడ అత్తి సత్యనారాయణ అనే అతనే ఈ ఇష్యూ పెద్దది చేశాడని, దిల్ రాజు కూడా పేరు చెప్పకుండా అతనే చేశాడని ప్రస్తావించారు. అయితే ఈ అత్తి సత్యనారాయణ జనసేన నాయకుడు. అంతేకాదు East Godavari exhibitor Anusri films అధినేత, జనసేన రాజమండ్రి నగర ఇన్ఛార్జ్. ఈయనే ఈ ఇష్యూని తెరపైకి తెచ్చారని తెలిసి అత్తి సత్యనారాయణను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఆ వెంటనే ఈస్ట్ గోదావరి ఎగ్జిబిటర్లు ప్రెస్ మీట్ పెట్టారు. సత్యనారాయణ గారు ఇండివిడ్యువల్గా ఏం చేయలేదు. ఏం జరిగినా అసోసియేషన్ పరంగానే జరిగింది. మాకు హైదరాబాద్కి సంబంధం లేదు. ఈస్ట్ గోదావరి థియేటర్స్ వరకే మాకు సంబంధం. మేము అసలు బంద్ అని అనలేదు, ప్రకటించలేదు. సత్యనారాయణ పాత్ర ఏమీ లేదు. ఇప్పుడు ఆల్రెడీ రోజుకు 2 షోలు మూసేస్తున్నాం. పర్సంటేజ్ విధానం ఇవ్వకపోతే ఇచ్చేవాళ్లకే సినిమాలు వేస్తాం, లేకపోతే లేదు. జూన్ 1 నుంచి అని చెప్పాం అంతే. సత్యనారాయణ పేరు చెప్పి ఇబ్బంది పెట్టారు. దానిని మేము ఖండిస్తున్నాం. మా ఎగ్జిబిటర్స్ అంతా ఆయనకు సపోర్ట్ చేస్తాం.
ఆయన కష్టాల్లో మాకు సపోర్ట్ చేశారు. ఈ ఘటనలో ఆయన హస్తం ఏమీ లేదు అని అన్నారు. మరి దీనిపై జనసేన పార్టీ ఎలా స్పందిస్తుందో చూడాలి. అయితే ఇక్కడొకటి మనం గమనించాలి. ఏప్రిల్ 19న ఎగ్జిబిటర్స్, నిర్మాతల మీటింగ్ జరిగింది. ఆ టైంకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా గురించి మూవీ టీమ్ అనౌన్స్ చేయలేదు. అంటే ఈ ఇష్యూని పవన్కు వ్యతిరేకంగా చేశారని చెప్పడానికి లేదు. నిజానికి హరిహర వీరమల్లు మేలో రిలీజవ్వాలి కానీ జూన్లో రిలీజ్ చేస్తున్నట్టు మూవీ టీమ్ అనౌన్స్ చేసింది. దీంతో ఈ ప్రకటన చర్చనీయాంశమైంది. ఆ వెంటనే జూన్ 1వ తేదీ నుంచి థియేటర్లు బంద్ చేయాలని తీసుకున్న అంశంపై విచారణ చేపట్టాలని, ఈ వ్యవహారం వెనక ఎవరున్నారో తెలుసుకోవాలని హోంశాఖ ముఖ్య కార్యదర్శికి మంత్రి దుర్గేష్ సూచించారు. దీంతో ఇష్యూ చాలా పెద్దదిగా మారింది. తెలుగు సినీ రంగంపై ప్రస్తుతం గుత్తాధిపత్యం వహిస్తున్న ఆ నలుగురే ఈ సమస్యను సృష్టించారని మంత్రి దుర్గేష్ అనడమే కాకుండా producers council joint secretary Natti Kumar అనడంతో ఆ నలుగురు ఎవరు అనే ప్రశ్న అందరిలో మొదలైంది. దీంతో ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్స్ అయిన అల్లు అరవింద్, దిల్ రాజు మీడియా ముందుకు వచ్చి ఆ నలుగురిలో మేము లేము అని చెప్పారు. అంతేనా, నిర్మాతల మండలి చర్చలు జరిపి థియేటర్ల మూసివేత ఉండట్లేదని, యథావిధిగా సినిమాలు ఆడుతాయంటూ నిర్ణయం తీసుకుంది. నిర్మాతల మండలి ఈ ప్రకటన చేసిన కొద్ది క్షణాలకే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన ప్రకటన చేశారు. సినిమా ఇండస్ట్రీ గౌరవ మర్యాదలు కాపాడేందుకు తాము ప్రయత్నిస్తుంటే, వాళ్ళు మాత్రం తనకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్టును స్వీకరిస్తానని, భవిష్యత్తులో వ్యక్తిగత సంప్రదింపులు ఉండవని, ఆయా సంఘాల ప్రతినిధులే రావాలంటూ తేల్చి చెప్పేశారు. టాలీవుడ్కు ఏపీ ప్రభుత్వం అంటే కనీస గౌరవ మర్యాదలు లేకుండా పోయాయని సీరియస్ అయ్యారు. ఈ కామెంట్లే ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. దీంతో పవన్ కళ్యాణ్కు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం ఎవరికి ఉంది అనే చర్చ ఇప్పుడు మొదలైంది. నిర్మాతల మండలి మాత్రం ఒక సినిమాను ఆపేందుకు థియేటర్లు బంద్ చేస్తున్నారని చెప్పడాన్ని ఖండిస్తోంది. కానీ పవన్ మాత్రం తన సినిమాను ఆపడానికే ఇలా చేశారని చెప్పకనే చెబుతున్నారు. అయితే కొన్ని రోజులుగా టాలీవుడ్కు చెందిన నలుగురు బడా నిర్మాతలు హరిహర వీరమల్లు సినిమాపై కుట్ర చేస్తున్నారంటూ ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు పవన్ చేసిన వ్యాఖ్యలు వాటికి ఆజ్యం పోస్తున్నాయి. నిజంగానే వీరమల్లు సినిమాపై కుట్ర జరిగిందా? పవన్ కళ్యాణ్ మీద అంత కక్ష ఎవరికి ఉంటుంది అనే ఆరాలు మొదలయ్యాయి. పవన్ ఇప్పుడు డిప్యూటీ సీఎం. ఆయనతో పెట్టుకునే ధైర్యం ఎవరైనా చేస్తారా? అసలు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందెవరు అనేదే ఇప్పుడు అసలైన ప్రశ్న. దానికి సమాధానం ఇప్పుడు పవన్ చెప్పకపోయినా భవిష్యత్తులో పవన్ తీసుకునే చర్యలను బట్టి తెలిసే ఛాన్స్ ఉండొచ్చు.